ఉంటది.
ట్రైనింగ్ లేకపోతే డాక్టర్ కో పీక కోసి తెలియదు, కడుపు కోసి తెలియదు.
ఎస్.
ఇందులో కూడా ట్రైనింగ్స్, మీటింగ్స్, మూడు నెలలు మీటింగ్లు అటెండ్ కావాలి. చాలా మంది ఒకటేసారి వస్తారు. మన పిల్లలు రోజు స్కూల్ పోతున్నారు. లక్ష రూపాయలు పెట్టి పిల్లల్ని చదివిస్తున్నాం. టెన్త్ క్లాస్ అయినా ఏదైనా టెన్త్ క్లాస్ అనుకోండి, ఆరు నెలలు ఇక్కడ ఉండి ఆరు నెలలు ఆంధ్ర పోతున్నాం. సంవత్సరం మొత్తం ఒకటేసారి చెప్పండి, టీచర్ చెప్తుందా?
చెప్పరు.
చెప్పదు. చెప్పిన పిల్లోడికి అర్థం కాదు.
ఎస్.
మనోళ్ళు ఒక్క మీటింగ్ వస్తున్నా మొత్తం అర్థమైంది, మొత్తం అర్థమైంది అంటారు. ఒకటే రోజు ఏది అర్థం కాదు, చెప్పినా కూడా అర్థం కాదు. ఒకటే రేపు మన ఫ్యామిలీ ఈ రోజు నేను పోతూ పోతూ ఏమన్నా అయిపోయినా మా సారు నన్ను రోజులు వస్తాయి. మా సారు వచ్చి మీటింగ్ పెట్టాల్సిన అవసరం లేదు. నెలకి ఇంట్లో కొనుక్కొని వచ్చిపోతే చాలు, నెల నాటి చెక్ వస్తుంది. అదే మా సార్ రెండు సంవత్సరాలు నా దగ్గరకు వచ్చిండనుకో, మా పిల్లలు నన్ను రోజులు వస్తుంది. అదే రూపాయికించి రాదు. జాబ్ లో ఒక ఇరవై వేలు వచ్చినప్పుడు బ- బ- వెళ్ళిపోతే అదే ఇరవై వేలు మళ్ళీ జాబ్ చేయాలి అక్కడ. ఇక్కడ నేను ఇప్పుడు నాలుగు లక్షల తొంభై ఐదు వేలు తీసుకుంటే నేను పోయినా కూడా అదే నాలుగు లక్షల తొంభై ఐదు మా సార్కి వస్తాయి. ముప్పై ఒకటి ఒకటేసారి ఆలోచించండి. నేను ఒక్కటే ఒకటి చెప్పి క్లోజ్ చేస్తున్నా. ధనవంతులు ధనవంతులు కావాలంటే భూమి మీద ఎన్నో ఉన్నాయి.
ఎస్.
ఒక పేదవాడు ధనవంతుడు కావాలంటే ఏకైక మార్గం వెస్టీజ్. చిన్న జీవితం. ఏ రోజు కార్లలో ప్రయాణం చేయలేదు. పదిహేను సంవత్సరాలు ఒకటే స్కూల్లో చేస్తే టీచర్ల గురించి, నా గురించి టీచర్లకు అందరూ తెలుసు. ఇళ్ళ అన్నాలు కూరలు మిగిలితే తెల్లారి పెట్టుకొచ్చింది నా గురించి. ఆయమ్మ పాప ఎన్ని రోజులు చేస్తుంది, ఏం లేదు బీదదని. అలాంటి పన్నెండు కాగానే పిల్లల టీచర్ క్లాస్ అలా పోతే అలా కూరలన్నీ తీసుకొచ్చి తినే స్థాయి నాది. అలాంటిది ఒక అవకాశం పట్టుకొని పోయిన డిసెంబర్ లో ఫ్లైట్ ఎక్కి థైలాండ్.